బ్రేకింగ్ చూస్తున్నాం. జగిత్యాల జిల్లా Peddapur గురుకుల పాఠశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థుల తల్లిదండ్రులతో డిప్యూటీ సీఎం భట్టి భేటీ అయ్యారు. భట్టి పర్యటన నేపథ్యంలో పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు. కొందరు పేరెంట్స్ ను సీఐ సురేష్ బాబు గది బయటే ఆపేశారు. దీంతో డిప్యూటీ సీఎంను కలిసే అవకాశం ఇవ్వడం లేదని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల పిల్లలు ఈ స్కూల్లో చదివితే వారికి తమ బాధ అర్థమవుతోందంటూ వాగ్వాదానికి దిగారు తల్లిదండ్రులు. జగిత్యాల జిల్లా Peddapur గురుకుల పాఠశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థుల తల్లిదండ్రులతో డిప్యూటీ సీఎం భేటీ అయ్యారు. ఇక Peddapur గురుకుల పాఠశాల వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ లైవ్ లో అందిస్తారు. గోపాలకృష్ణ, చూస్తున్నాం స్కూల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు?
యశ్వంశీ, Peddapur గురుకుల పాఠశాలలో ఇటీవల ఇద్దరు విద్యార్థులు మృతి చెందడంతో వరుస మరణాల నేపథ్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇక్కడికి చేరుకున్నారు. డిప్యూటీ సీఎంతో పాటుగా మంత్రి పొన్నం కూడా వచ్చారు. తల్లిదండ్రులకు ఒక భరోసా కల్పించేటువంటి ప్రయత్నం అయితే చేసేటువంటి కార్యక్రమంగా తీసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాల చదువుకుంటున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులతో భేటీ అయ్యేందుకు గదిలో ఏర్పాట్లు చేశారు. ఆ గదిలోకి కొంతమంది తల్లిదండ్రులను ప్రవేశించారు. మరికొంతమందిని పోలీసులు అలో చేయకపోవడంతో ఉద్రిక్తత దారితీసింది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు కొంత అత్యుత్సాహం చూపించారని చెప్పొచ్చు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సిఐ స్థాయి అధికారి తల్లిదండ్రులను లోపలికి అనుమతించకపోవడంతో ఇబ్బందులు అయితే తలెత్తాయని చెప్పొచ్చు. తల్లిదండ్రులు పోలీసులపై కొద్దిసేపటి దాకా కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు, ఆ పోలీసుల వైఖరికి నిరసనగా కూడా వాళ్ళు అరుస్తూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో లోపల ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అలాగే అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి తల్లిదండ్రుల్ని సద్దుమణిచేటువంటి ప్రయత్నం చేశారు. భట్టి విక్రమార్కతో తమను మాట్లాడిస్తామనేటువంటి విషయాన్ని వారికి చెప్పిన తర్వాత సద్దుమణి గారు ఆ తర్వాత మీడియా లోపలికి వెళ్ళి కొంతమంది తల్లిదండ్రుల్ని బయటే పోలీసులు నిలిపేశారనేటువంటి విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లడంతో వారందరినీ కూడా మళ్ళీ లోపలికి అనుమతించారు. ఇప్పటికే Peddapur గురుకుల పాఠశాలలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే చేస్తున్నారని చెప్పవచ్చు. డిప్యూటీ సీఎం రాక నేపథ్యంలో క్లీనింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, అవన్నీ కూడా హుటాహుటిన జరుపుతున్నారు. మరోవైపు గురుకుల పాఠశాలలో వరుసగా జరుగుతున్నటువంటి మరణాలకు కారణాలేంటి అనే విషయాన్ని అధికారులు అన్వేషిస్తున్నారు. అయితే పాము కాటుతో ఒకరు, అనారోగ్యంతో ఒకరు చనిపోయారనేటువంటి విషయాన్ని చెప్తున్నప్పటికీ అసలు ఏం జరిగింది, పాములు ఎందుకు వస్తున్నాయి అనేటువంటి కోణంలో కూడా విచారణ జరుగుతుంది. ఇక్కడ క్లీనింగ్ చేసే సమయంలో కూడా పెద్ద ఎత్తున పాములు రావడం, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పంట పొలాలు కావచ్చు, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఆ పాములు కావచ్చు, విషపురుగులు వస్తున్నాయనేటువంటి విషయాన్ని విద్యార్థులు చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం కూడా తీవ్రంగా కనబడుతున్నటువంటి అంశాన్ని కూడా బట్టి దృష్టికి తీసుకెళ్లారు. చనిపోయినటువంటి ఇద్దరు పిల్లల తల్లిదండ్రులతో పాటుగా ఇతర పిల్లల తల్లిదండ్రులు ఇటీవల వారితో పాటు దాదాపు ఆరుగురు అనారోగ్యానికి కూడా గురయ్యారు. ఆ ఆరుగురికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు, ఇతర విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా భట్టి విక్రమార్కతో, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో భేటీ అయ్యారు. సో వారందరూ కూడా సమస్యలను అయితే వారి దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇప్పటికీ ఇంకా లోపల వారి సమావేశం కొనసాగుతూ వస్తుంది. మరికొద్ది సేపట్లో మీడియా ముందుకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాబోతున్నారు. సో Peddapur గురుకుల పాఠశాలే కాకుండా ఇతర గురుకుల పాఠశాలలో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని అధికారులకైతే సూచిస్తున్నారు. డిప్యూటీ సీఎం రాక నేపథ్యంలో ఇప్పటివరకైతే అధికారులు హుటాహుటిన ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ఇన్ని రోజులుగా దాదాపుగా ఏళ్లుగా జరగని క్లీనింగ్ కావచ్చు, ఏళ్లుగా జరగని పెయింటింగ్ కావచ్చు, అవన్నీ కూడా 2 రోజుల్లో పూర్తి చేశారు. 2 రోజుల్లోనే పూర్తి చేసి విద్యార్థులకు పూర్తి అందరినీ కూడా ఇంటికి పంపించారు. సో మళ్ళీ ఇక్కడ తరగతులు ప్రారంభించేందుకు, మళ్ళీ విద్యాబోధన ప్రారంభించేందుకు తల్లిదండ్రులకు భరోసా కల్పించి విద్యార్థులను తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతోంది.
గోపాలకృష్ణ, చూస్తున్నాం గురుకుల పాఠశాలలు అనగానే తల్లిదండ్రులకు అవి ఒక విద్యా దేవాలయాలుగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అక్కడ పిల్లలకి భరోసా ఉంటుంది, మంచి విద్య అందుతూ ఉంటుంది. చాలా మంది పేదవారు ఉంటారు. వారి పిల్లలకు మంచి భవిష్యత్తును అందించాలంటే గురుకులాల్లో చేర్పిస్తే వారి భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని ఆశపడుతూ ఉంటారు. ఆ విధంగా ప్రభుత్వాలు కూడా దృష్టి సారిస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా బడ్జెట్ను కేటాయించుతున్నాయి. కానీ ఎక్కడ అంటే అధికారుల అలసత్వం వల్ల ఇలా జరుగుతుందా? గురుకులాల ఒక రకంగా చెప్పాలంటే గత వైభవం గురుకులాలది చూసుకుంటే చాలా గొప్పగా ఉంది. ఇప్పుడు ఆ గురుకుల పాఠశాల చరిత్ర అనేది మసకబారుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఎస్, మీరు అన్నట్టుగా ఈ Peddapur గురుకుల పాఠశాలని ఉదాహరణగా తీసుకుంటే 40 ఏళ్ల చరిత్ర ఈ Peddapur గురుకుల పాఠశాలకు ఉంది. ఇక్కడ చదివినటువంటి వారు చాలా మంది ఇప్పుడు వివిధ రంగాల్లో, రాజకీయాల్లో కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు స్థిరపడి ఉన్నారు. 40 ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ Peddapur గురుకుల పాఠశాల ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఇక్కడ గత 15-20 రోజులుగా ఇద్దరు విద్యార్థులు మృతి చెందడం, మరికొంతమంది అనారోగ్య బారిన పడడం, వారందరూ పాము కాటు జరుగుతోంది, పాములు ఎక్కువగా వస్తున్నాయి, తేళ్లు ఎక్కువగా వస్తున్నాయి అనేటువంటి అంశాన్ని చెప్పడం, ఆహారం బాగాలేదనేటువంటి ఫిర్యాదులు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. కానీ దీని అంతటికీ కారణం ఇక్కడ క్లీనింగ్ లేకపోవడం కావచ్చు, విద్యార్థుల పట్ల పట్టింపు లేకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా దీని వెనకాల కారణంగానే తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఇద్దరు అధికారులను గత 20 రోజులుగా సస్పెన్షన్ గురి చేశారు. ప్రిన్సిపల్ గా మొదట విద్యార్థి చనిపోయిన తర్వాత ప్రిన్సిపల్ ని సస్పెన్షన్ వేటు వేశారు. ఆ తర్వాత ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఇక్కడ నుంచి బదిలీ చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు తీర్చేందుకు మాత్రం కొంత దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే కనబడుతోంది. ఇప్పుడు డిప్యూటీ సీఎం వస్తున్నటువంటి నేపథ్యం, ఇద్దరు విద్యార్థులు చనిపోయినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా శుభ్రం చేశారు. పాత గదులన్నీ కూడా కూల్చివేసి అక్కడ పూర్తిగా శుభ్రం చేసి అంత పెయింటింగ్ కానీ ఇవన్నీ కానీ వర్క్స్ అన్ని కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఎప్పుడో నిర్మాణమైనటువంటి కొత్త బిల్డింగ్ ని కనీసం ప్రారంభించేటువంటి దిశగా ప్రభుత్వం ఆలోచించలేదు, అధికారులు ఆలోచించలేదు. ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణం జరిగిన ఈ బిల్డింగ్ కి కాంట్రాక్టర్ కు డబ్బులు చెల్లించకపోవడంతో, బిల్లులు రాకపోవడంతో దీని తాళం కూడా వేసినటువంటి సిచ్యువేషన్స్ గతంలో చూసాం. సో ఈ కొత్త బిల్డింగ్ ని వాడుకొని విద్యార్థులకు మెరుగైనటువంటి సదుపాయాలు కలిగిస్తే కనుక డెఫినెట్ గా విద్యార్థులకు కొంత ఊరటగా వస్తుంది, ఇక్కడ చదువుకునేటువంటి ఒక ధైర్యం చేయవచ్చు అనేది తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు.
Right, thank you Gopalakrishna.